Hi, welcome back to Ganesh World YouTube channel friends. ఈరోజు టాపిక్ ఏంటంటే చాలామంది కూడా మన బజ్జీస్ని పెంచుతున్నారు. ఈ మధ్యకాలం ఏంటంటే సో క్వాలిటీ బజ్జీస్ అనేది ఒకప్పుడు ఉన్నాయండి, కానీ సో క్వాలిటీ బజ్జీస్ అనేది మధ్యకాలం ఏంటంటే ఎక్కువ మార్కెటింగ్లో రావడంతో ఏంటంటే చాలామంది అడుగుతున్నారు, భయ్యా మేము సో క్వాలిటీ బజ్జీస్ తీసుకోవచ్చు, వీటి గురించి ఏమైనా ఇంప్రెషన్ అయితే ఇవ్వండి అని చెప్పేసి. అలాగ బెదర్ ఏంటంటే మనకు అనేది లాస్ట్ ఒక టూ వీక్స్ నుంచి కూడా అడుగుతున్నారు, సో క్వాలిటీ బజ్జీస్ గురించి ఒక వీడియో చేయండి భయ్యా, ఎందుకంటే తెలుగులో వీడియోస్ లేవని చెప్పి అడుగుతున్నారు. ఏంటంటే వీడియో చేయడం జరుగుతుందండి. ఈ వీడియోకి వెళ్ళే మీద చిన్న ఇంప్రెషన్ అయితే ఇస్తానండి. ఏంటంటే మనమైతే ఇక పైన అనేది ఇప్పుడు ఎమోషన్ షార్ట్స్ చేస్తున్నాం కదండి మన ఛానల్ అనేది ఏంటంటే ఇక పైన ఏంటంటే ఎమోషన్ షార్ట్స్ అయితే మన ఛానల్ అయితే ఇంకా రావండి. ఎందుకంటే ఈ ఎమోషన్ షార్ట్స్ చూసి చాలామంది కూడా మన వాట్సాప్ అయితే మెసేజ్ చేస్తున్నారు, ఏమైంది భయ్యా ఏంటి సడన్గా అనేది షార్ట్స్ రూపంలో పెడుతున్నారు, ఏమైనా ప్రాబ్లం వచ్చిందని. జస్ట్ ఏంటంటే ఓన్లీ మామూలుగా పెడతాను తప్ప నాకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేవండి. అంత నేను ఎలా హ్యాపీగానే ఉన్నాను, ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఏం లేవు. జస్ట్ ఏంటంటే నేను అనేది నాకు తోచింది ఏంటంటే ఏదో షార్ట్స్ చేద్దామని చెప్పేసి ఏదో కొంచెం కొత్తగా వెరైటీగా చేద్దామని చెప్పేసి అలా షార్ట్స్ చేసి మీకు మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది తప్ప వేరేగా అయితే నాకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. అంత హ్యాపీగానే ఉన్నాను. ఇంకా వీళ్ళకైతే వెళ్ళిపోతామండి. ఇప్పుడైతే ఫస్ట్గా ఏంటంటే మన దగ్గర ఉన్న బజ్జీస్ గురించి అయితే మీకు చెప్తానండి. ఈ normal budgies అంటే ఫస్ట్గా మన దగ్గర ఉన్న బంగారం గురించి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే మన దగ్గర ఏ వస్తువునా సరే మనం అనేది మన దగ్గర బర్డ్స్ అనేవి కూడా మన బంగారంలో ఫీల్ అవుతాం కాబట్టి ఫస్ట్ మన దగ్గర ఉండే అట్లా గురించి చెప్పుకుందాం. ఈ లవ్ బర్డ్స్ అనేది ఏంటంటే నార్మల్ లవ్ బర్డ్స్ అనేది మీరు చూస్తాం కంటే చాలా బాగుంటాయి. ఈ బజ్జీస్ అనేవి చాలా చాలా బాగుంటాయి. ఎందుకంటే వీటి సైజు కానీ నెక్స్ట్ ఏంటంటే ఇట్లా ఫెదర్ కానీ మొత్తం అంతా కూడా చాలా నీట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. వీటిలో ఏజ్ అనేది మన అనేది చాలామంది అడుగుతున్నారు, భయ్యా బజ్జీస్ అనేది ఎన్ని సంవత్సరాలు బతుకుతాయని చెప్పి అడుగుతున్నారు. డెఫినెట్గా అయితే ఐదు సంవత్సరాలు అయితే బతుకుతాయండి. ఎందుకంటే ఐదు సంవత్సరాల దగ్గర బతికినవి కూడా నా దగ్గర ఉన్నాయి. ప్రజెంట్ అయితే ముసలి అయిపోయని చెప్పేసి నేనైతే ఇచ్చేసాను, ఎందుకంటే అది బీడింగ్ ప్రాసెస్ కాబట్టి. ఐదు సంవత్సరాల తర్వాత ఏంటంటే ఇట్లా బీడింగ్ మనం చేయకూడదని చెప్పేసి ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత మనం బయటకు ఇచ్చేయడం జరిగింది. కానీ కొంతమంది దగ్గర అంటే ఐదు సంవత్సరాల నుంచి ఎనిమిది సంవత్సరాలు కూడా బతికే రోజులు అయితే ఉన్నాయని చాలామంది కూడా చెప్తున్నారు. ఏంటంటే గూగుల్లో చెక్ చేశాను. నెక్స్ట్ ఏంటంటే కొన్ని సెర్చ్ ఏంటంటే ఎనిమిది సంవత్సరాలు బజ్జీస్ కూడా ఫొటోస్ అయితే ఉన్నాయి. కానీ ఎనిమిది సంవత్సరాల దాకా అయితే నా దగ్గర ఎప్పుడు బతకలేదు. బతకడం అంటే ఏంటి కాదు, ఐదు సంవత్సరాలు దాటలోపే దాని అనేది వీటిని అనేది బయటకు ఇచ్చడం జరిగింది. అందువల్ల ఏంటంటే ఎనిమిది సంవత్సరాలు పోతే నేను చెప్పలేను, కానీ ఐదు సంవత్సరాలు మాత్రం గ్యారంటీ బతుకుతాయి. కానీ ఎనిమిది సంవత్సరాలు బతకమని మాత్రం నేను చెప్పను, ఎందుకంటే ఎనిమిది సంవత్సరాలు బతికిన కూడా ఫొటోస్ అయితే గూగుల్లో అయితే ఉన్నాయి. కానీ నా దగ్గర మాత్రం ఐదు సంవత్సరాలు బతికేయండి, కన్ఫర్మ్గా ఐదు సంవత్సరాలు బతుకుతాయి. నెక్స్ట్ ఇట్లా ప్రైస్ గురించి కూడా మీకు చెప్తాను. ఈ ప్రైస్ అనేది ఎలా ఉంటుందంటే ఇప్పుడు మా ఉన్న మేమున్న ఏరియాలో ఏంటంటే కాకినాడలో ఏంటంటే ఇవి అనేది ఆరు వందల నుంచి ఎనిమిది వందల రూపాయలు ఎనిమిది వందల రూపాయలు అయితే అమ్ముతున్నారు. అంటే సిక్స్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ వరకు అమ్ముతున్నారు. బట్ కొన్ని కొన్ని ఏరియాలో కొన్ని కొన్ని ప్రైస్ అని కొంచెం తేడాగా ఉంటాయి. ఇప్పుడు మా దగ్గర కాకినాడలో రేట్లు వేరేగా ఉంటాయి, రాజమండ్రిలో రేట్లు వేరేగా ఉంటాయి, నెక్స్ట్ విజయవాడలో రేట్లు వేరేగా ఉంటాయి, హైదరాబాద్లో రేట్లు వేరేగా ఉంటాయి. ఎందుకంటే ఆ ఊరు బట్టి నెక్స్ట్ అక్కడ ట్రావెలింగ్, నెక్స్ట్ వాళ్ళు తెచ్చుకున్న బజ్జీస్, నెక్స్ట్ అట్లా ఫుడ్, అట్లా మెయింటెనెన్స్ ఇవన్నీ చూసుకొని వాళ్ళు అనేది హైదరాబాద్ రేట్ అంటే వెయ్యి రూపాయల దగ్గర అమ్ముతున్నారని తెలిసింది. బట్ నేను వెళ్ళి కొనుక్కోలేదు, నేను వెళ్ళి కొనలేదు కూడా. కానీ వెయ్యి రూపాయలు అమ్ముతుందని చెప్పేసి మన సబ్స్క్రైబర్స్ చాలామంది కూడా మనకు అనేది వాట్సాప్లో అయితే చెప్పడం జరిగింది. బట్ అది నిజం లేదో అది మీరే చెప్పాలి, కింద కామెంట్ చేయండి. మీ ఊర్లో అనేది ఎంత ప్రైస్కి అయితే అమ్ముతున్నారు ఈ normal budgies అనేది. నెక్స్ట్ ఏంటంటే ఈ బజ్జీస్ ఏంటంటే మీకు అనేది చాలా రకాలైతే వచ్చేసాయి. మీకు అనేది సో క్వాలిటీ ఒకటి, హెలికాప్టర్ ఫ్లైట్ హెలికాప్టర్ బజ్జీస్ ఒకటి మీకు ఫొటోస్ చూపిస్తాను, ఎందుకంటే మన దగ్గర లేవు కాబట్టి. ఇప్పుడు హెలికాప్టర్ బజ్జీస్ అనేది ఎలా ఉంటాయో మీకు చూపిస్తాను చూడండి.
చూస్తున్నా కండి ఫోటో అనేది. ఈ చూడడానికి రెక్కల మీద చూసారా ఫ్లవర్ లాగా వచ్చే చాలా అందంగా ఉంటాయి. అంటే మన బజ్జీస్ కంటే ఈ చూడడానికి కొంచెం బాగా ఇంట్రెస్టింగ్గా అయితే ఉంటాయి. అంటే రెండు ఒక జాతికి సంబంధించినవే కానీ మోడల్ అయితే డిఫరెంట్గా ఉంటుంది. మీరు చూడగానే జిగ్గుమంటాయి కళ్ళు అనేది. అంటే ఈ చూసిన వెంటనే మన దగ్గర బజ్జీస్ ఎలా ఉంటాయంటే మనకు అనేది ఈ తీసి వేసుకుందని అనిపిస్తుంది. కానీ వీటి ప్రైస్ చెప్తాను మీకు. ఏంటంటే హెలికాప్టర్ హెలికాప్టర్ సంబంధించిన ఈ బజ్జీస్ అన్ని ప్రైస్ అనేది మీకు ఎలా ఉంటుంది అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రేట్ ఉంటుంది. కానీ ప్రజెంట్ అనేది నాకు తెలిసినంత రేట్ అనేది మీకు చెప్తాను. రెండు వేల నుంచి మూడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉందండి నాకు తెలిసినంత ప్రైస్. అంటే నేను కొనలేదు, ఎందుకు కొనలేదు కూడా మీకు చెప్తాను లాస్ట్లో చెప్తాను. ఎందుకు కొనలేదు అసలు వీటి వల్ల ప్రాబ్లం ఏంటో కూడా నేను చెప్తాను లాస్ట్లో అనేది. అందువల్ల నేను కొనలేదు. బట్ ఈ ప్రైస్ అనేది అంటే రెండు వేల ఐదు వందల నుంచి మీకు మూడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉంటుంది. బట్ నెక్స్ట్ ఇంకో మీకు ఇంకో బజ్జీ చూపిస్తాను, సో క్వాలిటీ బజ్జీస్ అనేది. వాటి ప్రైస్ కూడా మీకు చెప్తానండి. ఆ ఫోటో కూడా వేసి చూపిస్తాను చూడండి ఒకసారి ఫోటో అనేది. ఈ నాలుగు వేల నుంచి ఇంకా చెప్పలేము ఇంకా ప్రైస్ అనేది, ఇంత తర్వాత ఆఫ్ అనేది లేదు. లాస్ట్ టైం ఏంటంటే ఒక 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 సిక్స్ మంత్స్ ఎప్పుడో నేను అడిగాను, అడిగితే వాళ్ళు ఎనిమిది వేలు చెప్పారు. నాకు ఇంకా మైండ్ బ్లాక్ ఈ ఎనిమిది వేలు అని చెప్పేసి. బట్ ఏంటంటే మన బజ్జీస్కి ఈ బజ్జీస్ చాలా తేడా ఉంటుంది, సైజులో కానీ నెక్స్ట్ అందంలో కానీ నెక్స్ట్ చూడడం కానీ అంత తేడా ఉంటుంది. కానీ ఫుడ్ మాత్రం ఒకటే, నెక్స్ట్ సౌండ్ ఒకటే, నెక్స్ట్ పిల్లలు చేసే విధానం ఒకటే, ఎగ్స్ పెట్టే విధానం ఒకటే, బీడింగ్ ప్రాసెస్ అంతా ఒకటే, మొత్తం అంతా ఒకటే. కానీ ఈ మనీ అనేది ఎక్కువ అవుద్ది, నెక్స్ట్ అందం, నెక్స్ట్ అన్నీ బాగుంటాయి. నెక్స్ట్ ఏంటంటే మీకు అర్థమవుతుంది అనుకుంటాను. కానీ ఈ బజ్జీస్ అనేది మనం ఎందుకు పెంచము, అసలు మనం ఎందుకు తెచ్చుకొని పెంచము? ఎందుకంటే ఈ బజ్జీస్ని మెయింటైన్ చేయాలంటే ఇప్పుడు సో క్వాలిటీ బజ్జీస్ని కానీ లేదంటే హెలికాప్టర్ బజ్జీస్ని కానీ మెయింటైన్ చేయాలంటే మ్యాక్సిమం ఒక మనిషికి అనేది ముప్పై వేలు శాలరీ అయితే ఉండాలి. నేను ఇందులో మొహమాటం ఏం లేదు, డైరెక్టర్ నేను వీడియోలో చెప్తాను. ఎందుకంటే మన దగ్గర ఏ దాపరికాలు ఏమి ఉండవు కాబట్టి ముప్పై వేలు శాలరీ అయితే కన్ఫర్మ్గా ఉండాలి. ఎందుకు ముప్పై వేలు శాలరీ కన్ఫర్మ్గా ఉండాలంటే ఇప్పుడు మన దగ్గర హెలికాప్టర్ బడ్జెట్ తెచ్చుకున్నాం, సపోజ్ ఇప్పుడు హెలికాప్టర్ పక్కెట్టండి, సో క్వాలిటీ బడ్జెట్ని తెచ్చుకున్నాం. ఇప్పుడు సపోజ్ ఒక ఆరు వేలకు ఒకరు ఇచ్చారు అనుకున్న మనకు అనేది ఒక పేరు అనేది ఫార్వర్డ్ బీడింగ్ పేరు అనేది ఇచ్చారు. అలాగే మీ దగ్గర ఈ ఎనిమిది వేలు తెచ్చుకున్నారు కదా, సారీ ఆరు వేలు కాదు ఎనిమిది వేలు తెచ్చుకున్నారు అనుకోండి. సో ఉదాహరణకి ఎనిమిది వేలు తెచ్చుకుని ఈ సో క్వాలిటీ బడ్జెట్ని ఒక కేసులో వేశారు. అలాగే ఆరు వందలు తెచ్చుకున్న బడ్జెట్ని ఒక కేజీలో వేశారు మీరు అనేది, అంటే మన దగ్గర normal budgies అనేది. ఈ రెండు పక్క పక్కన పెట్టుకొని మీరు అనేది ఒక టూ మంత్స్ పోయిన తర్వాత సడన్గా అనేది సో క్వాలిటీలో అనేది ఒక బజ్జీ చనిపోయింది అనుకోండి, నెక్స్ట్ నార్మల్ దాంట్లో ఒక బజ్జీ చనిపోయింది అనుకోండి, ఫస్ట్గా మీరు దేని చూసి బాధపడతారు? అంటే మనీ ఎక్కువ ఉంటే ప్రాబ్లం లేదు, సో క్వాలిటీ బజ్జీ చనిపోయినా ఇంకో బజ్జీ తెచ్చి చేసుకోవచ్చు. అదే ఒక పదివేలు లేదంటే పదిహేను వేలు శాలరీ వాళ్ళు వెళ్తుంటే తెచ్చుకొని పెంచుకోగలమా? ఒకవేళ అది అలా చనిపోతే వెంటనే ఇంకోటి తీసుకొచ్చి దానికి జతగా వేయగలమా? ఒకవేళ రెండు చనిపోతే వెంటనే పెళ్ళి ఇంకో పేరు తెచ్చుకోగలమా? ఒకసారి ఆలోచించండి. అందువల్ల ఏంటంటే నేనేం చెప్తానంటే వేరే ఉద్దేశం ఏం లేదు నాకు ఏమన్నది, డబ్బులు మన దగ్గర ఎక్కువ ఉంటే ఇలాంటి సో క్వాలిటీ నెక్స్ట్ అంటే ఇలాంటి హెలికాప్టర్ ఎంతకంటే మంచి మంచి సంబంధించిన బజ్జీస్ బోల్డ్ ఉన్నాయి ప్రైజ్లో, పదిహేను వేలు బజ్జీస్ కూడా ఉన్నాయి, తెచ్చుకొని పెంచుకోవచ్చు. బట్ ఏంటంటే ఈ మధ్యకాలం ఏంటంటే ఒక బెదర్ అయితే నాకు ఫోన్ చేశారు. మా ఏంటంటే శాలరీ అంటే మనలాంటి ఫ్యామిలీయే, కానీ వాళ్ళంటే చూసిన తర్వాత కొనేసుకుందాం కొనేసుకుంటున్నారు. వీటి లైఫ్ టైం అనేది పెద్ద ఏం ఎక్కువ ఉండదు, సేమ్ normal budgies లాగా ఏజ్ ఉంటుంది. మీకు ఇందాక చెప్పాను కదా, మన normal budgies అనేది ఏజ్ ఎంతకాలం బతుకుతాయి అంటే ఐదు సంవత్సరాల నుంచి ఎనిమిది సంవత్సరాల లోపు. ఇవి అంతే సేమ్ బజ్జీసే కదా, ఇవి కూడా సేమ్ అంటే మోడల్ ఒకటి మారింది, నెక్స్ట్ అందం ఒకటి పెరిగింది, నెక్స్ట్ ఏంటంటే మీకు అనేది కొంచెం రాయల్ లుక్ ఒకటి ఉంటుంది. కానీ బతకడం మాత్రం ఐదు సంవత్సరం నుంచి ఎనిమిది సంవత్సరాల లోపు బతుకుతాయి ఇవి కూడా సేమ్ అంతే normal బజ్జీ. కానీ నేను చెప్పేది ఏంటంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే ఈ మధ్యకాలం ఎక్కువ ఈ హెలికాప్టర్ ఫ్లై హెలికాప్టర్ సంబంధించిన బజ్జీస్ అనేది తీసుకుని అయితే ఎక్కువ జనం అయితే ఆసక్తి ఎక్కువ చూపిస్తున్నారు, నేను అందంగా ఉంటాయని. నేను చెప్పేది అంటే చూపించండి పర్లేదు, మన దగ్గర డబ్బులు ఉంటే పర్లేదు మనం కొనుక్కోవచ్చు. కానీ మీ దగ్గర డబ్బులు ఏంటో ఇలా కూడా కొంతమంది దగ్గర అప్పులు చేసి కొంతమంది తీసుకొని తెచ్చుకున్న తర్వాత అది ఒకసారి చనిపోయింది అనుకోండి, ఎందుకంటే బజ్జీ బతుకుతుంది ఇన్ని సంవత్సరాలు బతుకుతుంది మీ దగ్గర గ్యారంటీ పక్కనే ఎవరు చెప్పినా నమ్మద్దు. ఎందుకంటే ఏ నిమిషంలో ఏం జరుగుతుందో మనం చెప్పలేం. ఎందుకంటే అది బర్డ్ అనేది దానికి కాళ్ళ పొద్దో చైనా పొద్దో కొన్న పొద్దో మనకేం తెలిసేటండి తెలియదు కదా. అది ఏ నిమిషానికి ఏం జరుగుతుందో మనకే తెలియదు. కొన్ని కొన్నిసార్లు అంటే హెల్తీగా ఉన్న బీడింగ్ పేరే చనిపోతున్నాయి కొంతమంది దగ్గర. మరి ఆ బాధ ఎవరు చెప్పుకోవాలి? అలాంటిది మనం ఎంత అమౌంట్ పెట్టి కొనుక్కుందా చనిపోతే ఆ బాధ అనేది డబ్బులు అనేది తెలుస్తుంది. డబ్బులు పెద్ద తెలియపోవచ్చు కానీ డబ్బులు మనకు కంపల్సరీ అవుతుంది. దాన్ని బట్టి ఏదంటే బజ్జీస్ని తీసుకునేటప్పుడు ఏంటంటే ఆచి తూచి మరీ తీసుకోండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, డబ్బులు ఉంటే ప్రాబ్లం లేదు. దయచేసి అప్పులు చేసి గిప్పులు చేసి తినద్దు. ఎందుకంటే అప్పులు చేసి గిప్పులు చేసి కొనద్దు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో బజ్జీస్ని ఎక్కువ కొనుక్కుంది చిన్నపిల్లలే కొనుక్కుంటున్నారు. మ్యాక్సిమం అంటే టెన్త్ క్లాస్ నుంచి అదే ఎయిత్ క్లాస్ నుంచి inter first year second year వీళ్ళు ఈ ఏజ్లో తీసుకున్నారు ఎక్కువ అనేది. వీళ్ళంటే ఇంట్లో పాకెట్ మనీ నెక్స్ట్ అంటే అక్కడక్కడ తీసుకొని ఇవన్నీ తీసుకొని ఈ బజ్జీని కొనడానికి స్టార్ట్ చేస్తున్నారు. దయచేసి అలాంటి పనులు చేయకండి. ఎందుకంటే మీకు ఫస్ట్గా మీకు ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత బాగా అలవాటు అయిన తర్వాత ఈ normal బజ్జీని ఫస్ట్ మీరు normal బజ్జీని పెంచండి. మీరు ఒకేసారి సోకల్డ్ బజ్జీని తీసుకోవద్దు. normal బజ్జీని పెంచిన తర్వాత మీకు అలవాటు అయిన తర్వాత అట్లా అనేది ఏ ఫుడ్ తింటున్నా ఏం చేస్తున్నాయి అన్నీ చూసుకొని ఒక సిక్స్ మంత్ పెంచిన తర్వాత అప్పుడు మీకు అనుభవం వచ్చిన తర్వాత ఇలాంటి బజ్జీని కొనడానికి అయితే ట్రై చేయండి. నేను ఏంటంటే శాలరీ ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా అంటే డబ్బులు ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు కూడా చెప్తున్నాను, ఫస్ట్ మీరు normal బజ్జీని పెంచండి. వాటిలో అనేది మూవ్మెంట్ అనేది ఎలాగుంది, అసలు మన దగ్గర ఎలా పెరుగుతున్నాయి, అసలు వీటి ఏ ఫుడ్ తింటున్నాయి, ఇవి ఎలా ఉంటుంది, అసలు వీటికి జ్వరం వస్తే ఎలా ఉంటాయి, నెక్స్ట్ ఏంటి వీటికి అనేది ఒకవేళ చలి వచ్చినప్పుడు ఎలా వణుకుతాయి, ఇవన్నీ మీరు తెలుసుకోవాలి. ఒక సిక్స్ మంత్ పెంచిన తర్వాత మాత్రమే ఈ so called budgies next helicopter budgies మీదకి వెళ్ళండి. ఎందుకంటే వీటికి ఇప్పుడు మన దగ్గర normal budgies ఉన్న అంత ఇమ్యూనిటీ పవర్ అనేది వీటికి ఉండదు. సో క్వాలిటీకి నెక్స్ట్ హెలికాప్టర్కి ఉండదు. అలాగే ఏంటంటే వీటికి వచ్చిన జబ్బులు అనేది ఏంటంటే మన normal budgies వచ్చింది తక్కువ, normal budgies వచ్చిన కంటే వీటికి ఎక్కువ వస్తాయి జబ్బులు అనేది, బేగ తొందరగా వచ్చేస్తాయి. ఎందుకంటే ఇవి అనేది హైబ్రిడ్ సంబంధించిన సంబంధించిన బజ్జీస్ కాబట్టి పెద్ద సైజు నెక్స్ట్ బేగా హెల్త్ ఇష్యూస్ బేగ వస్తాయి. మనం ఎంత బాగా చూసుకున్నా అది బాగా పెరుగుతాయి. బట్ ఏంటంటే మనం normal బజ్జీలో వీటిలో కూడా వదిలేసాం అనుకోండి, బేగా చనిపోవడం అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. దయచేసి ఎవరన్నా సరే తీసుకునే ముందు ఒకటి రెండు మూడు సార్లు ఆలోచించి మరి తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ మార్కెట్లోకి వస్తున్నాయి కాబట్టి మీరు ఆలోచించి తీసుకోండి. ఎందుకంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకు నేను ఎంత వివరం చెప్తున్నానంటే డబ్బులు అనేది ఊరికే రావంటారు కదా చాలామంది కూడా, అందుకని వివరించి చెప్తున్నాను తప్ప లేదంటే వేరే ఉద్దేశం అయితే ఏమీ లేదు. వీడియో చూసిన తర్వాత కూడా మీకు అనేది ఇంకా లైక్ చేయాలనిపించకపోతే నేను ఇంకేం చేయలేను. డెఫినెట్గా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను, లైక్ చేయండి డెఫినెట్గా అనేది.